హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు? హోప్ అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. Welcome back to my YouTube channel Komala Diaries. ఈ రోజు ఈ వ్లాగ్ వచ్చేసి ఏంటంటే ఫ్యూ వీక్స్ బ్యాక్ నేనైతే వందే భారత్లో ట్రావెల్ చేశాను. సో ఆ ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకుందామని చెప్పి ఈ వ్లాగ్ అయితే షూట్ చేశాను. So let's get into this video. నేనైతే ఫస్ట్ టైం ట్రావెల్ చేస్తున్నాను అనమాట వందే భారత్లో. So I'm little excited. మేమైతే ఫస్ట్ secundrabad railwaystationకి వచ్చేసామన్నమాట. సో ఈ ట్రైన్ వచ్చేసి మనకి secundrabad to Visakhapatnam అనమాట. ఈ ట్రైన్ వచ్చేసి మార్నింగ్ మనకి ఫైవ్ ఏఎంకి ఉంది సికింద్రాబాద్లో. సో మేము secundrabad railwaystationకి వచ్చేసామన్నమాట. సో మీరు ఈ వీడియోలో చూస్తున్నట్టు ఇక్కడ మనకి vandebharath ట్రైన్ అనేది ప్లాట్ఫామ్ మీదకి వచ్చేసింది. సో మనం ఎక్కేద్దాం రండి. సో వందే భారత్లో వచ్చేసి మనకైతే టూ టైప్ ఆఫ్ క్లాసెస్ ఉంటాయన్నమాట. ఒకటేమో చైర్ కార్, ఇంకోటేమో ఎగ్జిక్యూటివ్ చైర్ కార్ ఉంటాయి అన్నమాట. మేము వచ్చేసి చైర్ కార్ బుక్ చేసుకున్నాము. చైర్ కార్ వన్ పర్సన్ వచ్చేసి ప్రైస్ మాకు Secunderabad to Eluru. So price వచ్చేసి ఒక పర్సన్కి మాకు ఆల్మోస్ట్ థౌజండ్ ఫిఫ్టీ దాకా పడింది అనమాట. సో మనకి ఎగ్జిక్యూటివ్ చైర్ కార్ బుక్ చేసుకుంటే దీని మీద డబుల్ the amount పడుతుంది అనమాట. ఆల్మోస్ట్ టూ థౌజండ్ అలా పడవచ్చు. సో ఎగ్జిక్యూటివ్ చైర్ కార్ అనేది. సో మేమైతే లోపలికి ఎక్కేసామన్నమాట. ఇక్కడ స్టార్టింగే మనకి ఎంట్రన్స్లో ఒక డోర్ అనేది కనిపిస్తుంది అనమాట. ఆ డోర్కి ఇలా గ్రీన్ కలర్ బటన్ అనేది ఉంటుంది. సో ఆ బటన్ని ప్రెస్ చేస్తే ఆటోమేటిక్గా డోర్ అనేది ఓపెన్ అవుతుంది. సో మనం మన సీట్స్ దగ్గరికి వెళ్ళిపోవచ్చు అనమాట. సో అలాగే మళ్ళీ ఆ బటన్ని ప్రెస్ చేస్తే ఆటోమేటిక్గా డోర్ అనేది క్లోజ్ అయిపోతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి డోర్కి లెఫ్ట్ సైడ్ ఫ్రీజర్ కంపార్ట్మెంట్ అనేది ఉంటుంది అనమాట. సో మనం ఏదైనా ఐటమ్స్ ఫ్రీజ్ చేసుకోవాలన్నా మనకి అవైలబుల్గా ఉందన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే ఫ్రీజర్ కంపార్ట్మెంట్ అనమాట. సో ఇది వచ్చేసి ఏసీ చైర్ కార్ అనమాట. సో ఏసీ చైర్ కార్లో మనకి ఫుడ్ రెస్ట్ పెట్టుకోవడానికి కూడా చాలా స్పేషియస్ అండ్ కంఫర్టబుల్గా ఉంది. నెక్స్ట్ వచ్చేసి food వచ్చేసి మనకి టూ ఆప్షన్స్ ఉన్నాయన్నమాట, veg and non veg. So మేము మార్నింగ్ టైం ట్రావెల్ చేస్తున్నాం కాబట్టి సో ఆల్మోస్ట్ మేము టెన్ ఆ టైంకి eluru లో దిగిపోతాం కాబట్టి ఓన్లీ బ్రేక్ఫాస్ట్ అనేది మేము ఇంక్లూడ్ చేసుకున్నాం అనమాట. సో బ్రేక్ఫాస్ట్ వచ్చేసి మేము వెజ్జే సెలెక్ట్ చేసుకున్నాము. అలాగే ఇక్కడ వచ్చేసి సో ఇది వచ్చేసి ఫోల్డబుల్ టేబుల్ అనమాట. సో మనం food ఐటమ్స్ అలా పెట్టుకోవచ్చు అనమాట. సో మనం ఫ్లైట్స్లో చూస్తూ ఉంటాం కదా, సేమ్ అలానే ఉందన్నమాట. సో ఆ ఫెసిలిటీ ఇక్కడ కూడా ఉంది మనకి.
సో ఇక్కడ వచ్చేసి ఫస్ట్ అయితే మనకి వాటర్ బాటిల్ అలాగే న్యూస్ పేపర్ అనేది ఇచ్చారనమాట. సో న్యూస్ పేపర్ వచ్చేసి తెలుగు ఆర్ ఇంగ్లీష్ ఏదైనా తీసుకోవచ్చు అనమాట. సో ఇక్కడైతే నేను తెలుగు న్యూస్ పేపర్ తీసుకున్నాను. ఆ తర్వాత మనకి హాట్ వాటర్ ప్లస్ మనకి బిస్కెట్ ప్యాకెట్, అలాగే instant tea powder mix అన్ ప్రీమిక్స్ ఇచ్చారనమాట. సో హాట్ వాటర్లో ఈ ప్రీమిక్స్ వేసేసుకొని కలిపేసుకుని టీ తాగేయటమే. నెక్స్ట్ వచ్చేసి ఈ బిస్కెట్ ప్యాకెట్ అనమాట. సో దీంట్లో టూ బిస్కెట్స్ ఉన్నాయి, సో అవి కూడా తినేసాను. నెక్స్ట్ వచ్చేసిన తర్వాత మనకి బ్రేక్ఫాస్ట్ వచ్చేసి సెవెన్ థర్టీ టు ఎయిట్ మధ్యలో వచ్చిందనమాట బ్రేక్ఫాస్ట్. సో బ్రేక్ఫాస్ట్ కోసం అయితే కొంచెం వెయిట్ చేయాల్సి వచ్చింది, స్లోగా అందరికీ ఇచ్చేపటికి టైం పడుతుంది కదా. సో బ్రేక్ఫాస్ట్ వచ్చేసి మనకి ఏమి ఇచ్చారంటే
టూ ఇడ్లీస్, అలాగే ఒక గార, చట్నీ అండ్ సాంబార్, అలాగే ఈ వెనీలా మఫిన్, నెక్స్ట్ వచ్చేసి యోగర్ట్ ఇచ్చారనమాట. మనకి చిన్న సాల్ట్ ప్యాకెట్ కూడా ఇచ్చారు. సో మనకి సాల్ట్ కానీ తక్కువైతే సో యాడ్ చేసుకోవడానికి. సో అంత వర్స్ట్గా అయితే ఏం లేదు, టిఫిన్ అయితే యావరేజ్గా ఉంది. కొంచెం సాల్ట్ తక్కువైంది అనిపించింది. సో మిగతాదంతా బాగానే ఉంది. సో నేనైతే ఎంజాయ్ చేశాను బ్రేక్ఫాస్ట్ని.
అలాగే మనకి స్టేషన్స్ వచ్చేసి ఫస్ట్ స్టార్టింగ్ పాయింట్ వచ్చేసి secundrabad కదా, సో secundrabad అనమాట. తర్వాత Warangal, next Khammam and Vijayawada and Eluru. So మనకి బస్సెస్లో అలా ట్రావెల్ చేస్తే ఆల్మోస్ట్ ఎయిట్ అవర్స్ పడుతుంది eluru కి అయితే journey. సో మేము ఈ vandebharath ఫైవ్కి ఎక్కితే ఆల్మోస్ట్ టెన్ కల్లా రీచ్ అయిపోయాం అనమాట Eluru. So almost five hours journey. So నాకైతే వర్త్ ఇటే అనిపించింది. బ్రేక్ఫాస్ట్ కూడా వస్తుంది మనకి దీంట్లో అవైలబుల్గా. సో వర్త్ ఇటే అనిపించింది. అండ్ టైం కూడా మనకి సేవ్ అవుతుంది, త్రీ అవర్స్ సేవ్ అయినట్టే కదా. సో నాకైతే బాగా నచ్చింది అండ్ ఎక్స్పీరియన్స్ కూడా చాలా బాగుంది. మీలో కూడా ఎవరైనా ఈ వందే భారత్ని ఎక్స్పీరియన్స్ చేసి ఉంటే సో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి ఎలా అనిపించిందో మీకు vandebharath ఎక్స్పీరియన్స్ అనేది.
సో నెక్స్ట్ వచ్చేసి నేను ఈజీ అండ్ క్విక్గా మనం ఎగ్ రైస్ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. సో ఫస్ట్ వచ్చేసి దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ షాజీరా, అలాగే రెండు దాల్చిన చెక్కలు అనమాట. సో దాల్చిన చెక్క వచ్చేసి మన స్పైస్ లెవెల్ తగ్గట్టు తీసుకుంటే సరిపోతుంది. సో కొంతమంది కారం తక్కువగా తింటారు, కొంతమంది ఎక్కువగా తీసుకుంటారు కదా, సో దాన్ని బట్టి. అలాగే ఈ యాలకులు వచ్చేసి త్రీ తీసుకున్నాను అనమాట. ఈ యాలకుల్ని కచ్చాపిచ్చాగా దంచేసి పెట్టుకోవాలి. అలాగే లవంగాయలు కూడా అంతే స్పైస్ లెవెల్ తగ్గట్టు. నేనైతే ఇక్కడ త్రీ లవంగాలు తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే జీడిపప్పు అనమాట. జీడిపప్పు వచ్చేసి టెన్ టు ఫిఫ్టీన్ జీడిపప్పు అయితే సరిపోతుంది. అలాగే వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకోండి. అలాగే టూ టు త్రీ పచ్చిమిర్చి. నెక్స్ట్ వచ్చేసి టమాటోస్ అనమాట. టమాటోస్ వచ్చేసి టూ తీసుకోండి సరిపోతుంది. కొంచెం పుల్లగా ఉంటే టూవే తీసుకోండి, పుల్లగా లేకపోతే త్రీ అయినా పర్వాలేదు. నెక్స్ట్ వచ్చేసి మనం వన్ అవర్ సోక్ చేసుకున్న బఠానీ అనమాట. నెక్స్ట్ వచ్చేసి క్యారెట్ అనమాట. ఇది వచ్చేసి కొత్తిమీర అండ్ పుదీనా అనమాట. కొంచెం దీంట్లో కొత్తిమీర పుదీనా వేసుకుంటే బాగుంటుంది అనమాట. సాల్ట్.
నెక్స్ట్ వచ్చేసి ఎగ్స్ అనమాట. ఎగ్స్ నెంబర్ ఆఫ్ పర్సన్స్ బట్టి డిపెండ్ అయ్యి ఉంటుంది. కొంచెం మీకు ఎగ్స్ ఎక్కువగా తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువ వేసుకోండి ఎగ్స్ అనేది. అండ్ నేను వచ్చేసి ఇక్కడ రైస్ నార్మల్ రైస్ తీసుకుంటున్నాను, బాస్మతి రైస్ కాదు. సో నేను ఇక్కడ మనకి రేషియో వచ్చేసి వన్ కప్ ఆఫ్ రైస్కి టూ కప్స్ ఆఫ్ వాటర్ అనమాట, one is to two ratio. So అంతే.
ఇంగ్రీడియంట్స్ అన్నీ చూసేసారు కదా. సో నెక్స్ట్ వచ్చేసి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ప్రాసెస్ వచ్చేసి బాండి పెట్టేసుకుని బాండీలో కొంచెం one tablespoon of oil అలాగే one tablespoon of ghee వేసేసుకుని ఈ మసాలా దినుసులు ఏవైతే చూపించానో అవన్నీ వేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఈ టెన్ టు ఫిఫ్టీన్, నేనైతే ఇక్కడ ట్వంటీ తీసుకున్నాను జీడిపప్పు. సో జీడిపప్పు ఎక్కువగా ఉంటాయి బాగుంటాయి కదా అని చెప్పి ట్వంటీ తీసుకున్నాను. ఈ జీడిపప్పు అయితే వేసేసుకున్న తర్వాత మనకి లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తుంది కదా, ఆ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి టమాటో అండ్ పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలన్నమాట. టమాటో అండ్ పచ్చిమిర్చి కొంచెం
మగ్గాలన్నమాట. ఈ టమాటా అండ్ పచ్చిమిర్చి యాడ్ చేసిన తర్వాత కొంచెం టమాటా అనేది మగ్గిపోవాలన్నమాట. సో ఈ టమాటా అనేది మగ్గిన తర్వాత మనం నెక్స్ట్ వచ్చేసి ఈ బఠానీ యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ బఠానీ వచ్చేసి వన్ అవర్ ఆల్రెడీ సోక్ చేసి పెట్టుకున్నాం కదా, సో ఆ బఠానీ యాడ్ చేసేసుకోవాలి. ఆ బఠానీ యాడ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. సో ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చాలా బాగుంటుంది. స్టోర్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కంటే మనం అప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే బాగా టేస్ట్ వస్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి సాల్ట్ అనమాట. సాల్ట్ వచ్చేసి మీకు తగినంత యాడ్ చేసుకోండి. సాల్ట్ వేసేసుకుని ఒకసారి తిప్పుకున్న తర్వాత మనం ఎగ్స్ అనేవి వేసేసుకోవాలన్నమాట. సో ఎగ్స్ వచ్చేసి ఇక్కడ నేను త్రీ ఎగ్స్ తీసుకుంటున్నాను అనమాట. సో ఆ త్రీ ఎగ్స్ వేసేసుకుని ఒకసారి లైట్గా రోస్ట్ చేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే రైస్ అనమాట. రైస్ కూడా యాడ్ చేసేసుకున్నాను. మనం రైస్ అనేది సోక్ చేసైనా పెట్టుకోవచ్చు one is to two ratio ప్రకారం. లేకపోతే మేము ఇక్కడ ఏం చేసామంటే జస్ట్ రైస్ వేసేసుకుని హాట్ వాటర్ బాయిల్ చేసి పక్కన పెట్టుకున్నాం అనమాట. హాట్ వాటర్ యాడ్ చేయడానికి అలా అయినా చేసుకోవచ్చు, లేకపోతే మనం సోక్ అయినా చేసుకోవచ్చు వాటర్ని అలాంగ్ విత్ రైస్తో పాటు. నెక్స్ట్ వచ్చేసి క్యారెట్ యాడ్ చేస్తున్నాం అనమాట. క్యారెట్ వచ్చేసి ఇక్కడ నేను కొంచెం ఎక్కువగానే తీసుకున్నాను అనమాట. క్యారెట్ క్యారెట్ ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి. అండ్ ఈ రెసిపీ కూడా కిడ్స్కి చాలా చాలా హెల్దీ రెసిపీ అనమాట. సో అన్నీ మంచి ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి. క్యారెట్ కూడా మనం ఎక్కువే తీసుకుంటున్నాము, ఇది హెల్దీయే కదా. నెక్స్ట్ ఎగ్ ఎగ్ కూడా మంచి ప్రోటీన్, హెల్దీ రెసిపీ అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఎక్కువగా మనం కొత్తిమీర అలాగే పుదీనా కూడా యాడ్ చేసేస్తామన్నమాట.
నెక్స్ట్ చెప్పాను కదా హాట్ వాటర్ బాయిల్ చేసి పక్కన పెట్టుకున్నామని చెప్పి, ఆ హాట్ వాటర్ కూడా యాడ్ చేసేసుకున్నాము దీంట్లోకి. నెక్స్ట్ ఒక్కసారి ఈ మొత్తం ఏమైతే ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసామో ఇవన్నీ ఒకసారి కలిపేసుకోవాలన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి మనం లిడ్ క్లోజ్ చేసేసుకుని ఒక టూ విజిల్స్ రానివ్వండి. సో టూ విజిల్స్కి అయితే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. కొంచెం లావు బియ్యం అలా తీసుకున్న వాళ్ళు త్రీ విజిల్స్ రానివ్వండి, సో సరిపోతుంది. ఒకసారి మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి ఇంట్లో. ఎలా వచ్చిందో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి రివ్యూ అనేది.
అంతే అండి ఈ వ్లాగ్ వచ్చేసి. Thank you for watching this video. Take care, have a nice day, bye.